హాయ్ అండి, బాగున్నారా అండి? ఈరోజు అయితే పునుగులు అయితే తయారు చేస్తానండి. ఆ పునుగులు ఎలా చేయాలో కూడా ఒకసారి చెప్తాను చూడండి. మన దగ్గర ఇడ్లీ పిండి ఉంటుంది కదండి, ఇడ్లీ పిండి మిగిలిన దాంట్లో మైదా పిండి కలుపుకోవాలండి. మైదా పిండి అలాగే క్రిస్పీగా రావడం కోసం బియ్యం పిండి అయితే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఈ మూడు కూడా బాగా కలిపిన తర్వాత ఇప్పుడు స్నాక్స్కి చేసే సోడా ఉంటుంది కదండి, అదైతే వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత దానికి తగ్గట్టు టేస్ట్ సాల్ట్ అయితే వేసుకోవాలండి, టేస్ట్ తగ్గట్టు. నేనైతే ఈ మూడు వేసిన తర్వాత బాగా కలిపానండి. బాగా కలిపి ఒక 20 నిమిషాలు అయితే పక్కన పెట్టుకోవాలి. అలాగే మీకు నచ్చితే జీలకర్ర వేసుకోవచ్చు, ఆయిల్ వేసుకోవచ్చు. ఆయిల్ వేసుకుంటే బాగా వస్తాయని అయితే ఆయిల్ చిట్కా అండి. అదే కాదండి, ఒక చిన్న చిట్కా కూడా చెప్తానండి. ఆయిల్ మనము ఇవి వేపడానికి ఆయిల్ పెడతాం కదండి, ఆయిల్లో లైట్గా సాల్ట్ వేసుకొని వేపితే నూనె లాక్కుండా ఉంటుందండి. నా వీడియో మీ అందరికీ నచ్చిందని నేను అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. బాయ్ అండి. పునుగు.